అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది వచ్చేసి సోమవారం రోజు తీసిన వీడియో. ఈ వీడియోలో వచ్చేసి రెండు రకాల పచ్చళ్ళు చూపిస్తాను. ఒక చోటికి పోయినాను, అది చూపిస్తాను. మన పెద్దలు అనే పేరు ఇప్పుడోళ్ళకి తెలియదు కానీ అప్పుడోళ్ళు అంటారు ఆ పేరు. ఏమిటి అంటారో కానీ చూపిస్తాను. లాస్ట్ దాకా చూడండి, వీడియో చాలా బాగుంది చూడండి. జొన్నలు ఒక కప్పు, బియ్యం ఒక కప్పు. ఇప్పుడు నేను వేస్తాండేది ఉద్దిపప్పు. దాంతో ఒక బియ్యం, ఇప్పుడు ఉద్దిపప్పు ఎన్ని వేసినా చూడండి. తర్వాత వచ్చేసి బియ్యము, నేను వేసిండేది రేషన్ బియ్యము. రేషన్ బియ్యము ఒక కప్పు, మరి వచ్చేసేసి జొన్నలు ఒక కప్పు, కొన్ని ఒక టేబుల్ స్పూన్ అన్ని మెంతులు వేసేసి కడిగి 8 గంటలు నానబెట్టుకొని మిక్సీ కన్నా పట్టుకోండి, గ్రైండర్ కన్నా వేసుకోండి, మిల్లులో అన్నా గ్రైండర్ ఉంటాయి కదా దాంట్లో అయినా పట్టించుకోవచ్చు. లేదనుకో మనం బ్యాచిలర్స్ ఉంటారు, ఎప్పుడన్నా ఇప్పుడు టైం ఉండదు నానబోసుకునేకి అట్లా అప్పుడు కానీ ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసి కడిగేసేసి ఒక 3-4 సార్లు కడిగేసేసి ఎండకు బాగా ఆరబెట్టేసేసి మిల్లులో ఆడిచ్చేసినామంటే పౌడర్ తయారవుతుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు నైట్ కలుపుకొని ఉదయాన్నే దోశలు వేసుకోవచ్చు. చూడండి, రెండు విధాలుగాను వేసుకోవచ్చు. మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా వేసుకోండి. ఇప్పుడు చూపిస్తానని ఆనియన్స్, ఈ ఆనియన్స్ని ఏమంటారు, ఇప్పుడు మనం సాంబార్ గడ్డ ఆనియన్ అంటాం. కానీ మన పెద్దలు ఏమంటారంటే దాన్ని సంసారపు గడ్డలు అంటారంట. చిన్నగా ఉంటాయి కదా, సంసారానికి తరుమవుతాయి అనేసేసి అప్పుడు సంసారం గడ్డలు అంటారంట. అవ్వ అమ్మ అంటా అంటే నేను విన్నాను. మా పిల్లలు కానీ నేను కానీ నవ్వుకుంటానే ఉంటాము దీని గురించి అనుకొని. దీనిలో సాంబార్ గడ్డలు అనేది అయితే ఇప్పటికీ మేము సాంబార్ గడ్డలే అనేది, కానీ అవ్వ కానీ అమ్మ కానీ అంటారు. దీనిలో ఏమంటారు అంటే నా సంసారం గడ్డలు అంటారంట. చిన్నగా ఉంటేనా సంసారం బాగా సర్దొస్తుందని మన పెద్దలు అంటారు. అది చూడండి ఎంత ఉందో కదా దాంట్లో కానీ అర్థము. మీకు ఎంతమందికి తెలుసు ఈ విషయం సంసారం గడ్డలు అనేది? నాకు కామెంట్ చేయండి ఎవరికైనా తెలిసింటే. ఇది వచ్చేసి తిప్పతీగ తూర్పు వైపు గుమ్మం దగ్గర ఒక కొమ్మ పెట్టుకుంటే బాగా అర్లుకుందిలేండి. షుగర్ పేషెంట్లు అయితేనా నాకు చెట్టునైతేనా అస్సలు ఆకులే ఉన్నీరు నాకు కానీ దొరకవు, అట్లా పీక్కపోయినారు. అంతా అయితేనా కొనలు కొనలు తుంచినారు. ఆకులు కోసుకొని పోతే ఏమి ఇబ్బంది ఉండదు, కానీ కొమ్మలు కానీ దుంచేసి ఆడ పడేసిపోతారు. వాళ్ళ అవసరం పని జరుపుకొని వెళ్ళిపోతారు. ఇంకేం మాట్లాడేది ఏం లేదు, బిర్యానీ మొహాన్ అనలేం కాబట్టి ఇంకా అంతే సర్దుకొని పోయేది. ఉన్న పొద్దు పీక్కుంటా ఉండేది, లేని పొద్దు ఊరికే ఉండేది. ఇంకా ఆ విధంగా ఉంటుంది. తిప్పతీగ వచ్చేసి కొమ్మలు ఆకులు ప్రతి ఒక్కటి ఔషధ గుణాలతో ఉండేది. తిప్పతీగ వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. తిప్పతీగ వచ్చేసి కషాయం పెట్టుకుంటాను. కషాయం వచ్చేసేసి కొంచెం 1.5 గ్లాస్ నీళ్ళు వేసేస్తా, అర గ్లాసు ఇమిరిపోయేంత ఉడికిచ్చేసి వడేసుకొని తాగేసేది. అక్కడ కుక్కర్లో వచ్చేసి ఆలుగడ్డ పెట్టినాను. ఇది వచ్చేసి ఆనియన్ పచ్చడి. మనం నిన్న ఆదివారం రోజు నేను జొన్నలు నానేసుకోండేది. ఇది వచ్చేసి సోమవారం రోజు తీసిండేది. ఆనియన్స్, చింతపండు, ఎండుమిర్చి, రాళ్ళుప్పు, వెల్లుల్లి మిక్సీ పట్టేసేది. అది ఆనియన్ కారము అంటారు. ఇది వచ్చేసి పల్లీలు బాగా వేయించుకొని దాని పొట్టు తీసేసి మిక్సీ జార్లోకి వేసిన. రాళ్ళుప్పు, పచ్చిమిర్చి కానీ బాగా వేయించినాను. కొంచెం కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, మిక్సీ చింతపండు వేసేసి మిక్సీ పట్టేది. దాంట్లోకి చింతపండు వేసుకోవాలా, దీంట్లోకి చింతపండు వేసుకోవాలా, ఆనియన్లోకి కొంచెం వేసుకోవాలా, ఆనియన్లోకి కొంచెం వేసుకోవాలా, దీంట్లోకి మనకు పల్లీ పచ్చడి ఎంత కావాలో అంత వేసుకోవాలి. పల్లీల పచ్చడి ఇది రైస్లోకి కానీ బాగుంటుంది, దోశకి బాగుంటుంది. ఏమంటే పల్లీలు పచ్చిమిర్చి బాగా వేయించాల. ఇది వచ్చేసి ఆలు ఫ్రై. ఆలు ఉప్పు వేసేసి 3 విజిల్లు ఇప్పించేసి కుక్కర్లో ఉడికించుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి బాగా మగ్గిచ్చేసినాను. తర్వాత వచ్చేసేసి ఈ పొటాటో తుప్పు తీసేసి దానికంతా దాన్ని మ్యాషర్తో నలిపేసేసి అది వేసేసి పసుపు, ఎండు కారము, కొంచెం సాల్ట్ వేసినాం. మనము ఉడికించుకునేప్పుడు కొంచెం రాళ్ళు ఉప్పు వేసినాను, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసేసి ఈ విధంగా ఫ్రై చేసేసుకునేది. ఈ విధంగా ఫ్రై చేసుకొని అది వచ్చేసి ఒక్క నిమిషం బాగా మగ్గిచ్చేసినామంటే ఆలు ఫ్రై అయిపోతుంది. మనం పచ్చికారంతో కానీ మిక్సీలో పట్టి ఆ విధంగా కానీ చేసుకోవచ్చు, ఈ విధంగా కానీ బాగుంటుంది. మా శ్రీవారికి వచ్చేసి మసాలా దోశ వేసిద్దామనేసి వేస్తాను. అవ్వకు వచ్చేసేసి మామూలు ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసి పల్లి పచ్చడి, కారము, వేపుడు మూడు తింటుందిలేండి అవ్వ. మసాలా దోశ అయితే తిందు. పల్లి పచ్చడి ఈ విధంగా ఉంది. మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, నేనైతే పోపు పెట్టను. ఈ ఆనియన్ పచ్చడికి అయితేనా పోపు అవసరం లేదు. ఈ పల్లి పచ్చడికి కావాలంటేనా పోపు పెట్టుకొని కొన్ని ఆనియన్స్ కానీ కట్ చేసుకోండి కావాలంటే. నేనైతే అదే విధంగా చేసుకునేది. ఇది వచ్చేసి తిప్పతీగ కషాయము గోరువెచ్చగా ఉంది. మనం టీ ఏ విధంగా తాగుతామో ఆ విధంగా తాగితేనా ఏదన్నా కానీ కషాయాలు అనేది బాగుంటాయి. చాలా చేదు ఉన్నప్పుడు చల్లగా చేసేసుకొని తాగేయడమే. ఒక రకంగా ఉన్నప్పుడు కొంచెం టీ లాగా తాగితేనా బాగుంటుంది. ఇంక ఇవన్నీ సర్దుకునే లోపలే ఆలు ఫ్రై అయిపోతుంది. నేను ఈ గడ్డల గురించి, ఎర్రగడ్డల గురించి మీకు చెప్పాలనేసి చెప్తాను. ఆ సాంబార్ అసలు ఆ పేరు వింటే కానీ ఇప్పుడు కొంతమంది తెలియని పిల్లలు ఎవరైనా వీడియో చూస్తేనా కొత్తగా వివాహం అయి ఉంటుంది, ఇంకా ఫ్యామిలీలోకి అడుగు పెడతా అంటారు చూడండి, వాళ్ళు అయితేనా అనుకుంటారు అబ్బా ఎంత బాగుంది పేరు అని. దాంతో సాంబార్ పెట్టుకుంటేనా, పులుసు పెట్టుకుంటేనా చిన్న ఆనియన్స్తో భలే బాగుంటుంది. నేను పెడితే చూపిస్తాలేండి, పులుసు పెట్టాలా అనుకుంటాను. చిన్న ఆనియన్స్ తెచ్చినారు మా శ్రీవారు, తేలేదు అవి, అవ్వ తీసుకొచ్చింది. ఈ విధంగా జొన్న దోశ, పల్లి పచ్చడి ఇవి అవ్వకు వచ్చేసి ఇచ్చేసి వచ్చిన తర్వాత ఇంకా ఆయనకు వచ్చేసేసి మసాలా దోశ వేసినాలేండి. అది వీడియో తీయలేదు. ఇంకా గిన్నెలో అన్నీ సర్దేసినాను. సర్దేసి కడిగేసేసి పప్పు పెట్టేసినాను. పప్పు కానీ చేసేసి ఆయన డ్యూటీకి బయలుదేరినారు. అవ్వని హాస్పిటల్కి పిలిచేవాళ్ళ. అవ్వకైతే బాగానే ఉంది, కానీ బీపీ కొంచెం ఎక్కువ ఉంది కదా, బీపీ చెకప్ చేయించుకొద్దాం అనేసి పోతాను. ఇంకా అట్లే కొంచెం మంటగా ఉంది అనేసి పోయి టానిక్లు కానీ తీసుకున్నాం అనేసి తనను అన్నీ ఎక్కడెక్కడ కిచెన్లోనూ అన్నీ సర్దేసినాలేండి. ఇంక ఇంటికి వస్తానే నేను లంచ్ చేసేసి వీడియోకి వాయిస్ ఇచ్చుకోను, లేదంటే వీడియో అప్లోడ్ పెట్టుకోను, ఏదో పని ఉంటుంది, పొల్లుగానే ఆర్డర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు తెలిసిన వాళ్ళు, మనకు బంధువులే లేండి, తెలిసిన వాళ్ళు కాదు, మనకు బంధువులే. అవ్వకొచ్చేసి అక్కడ కూర్చుంది, బెడ్ పైన కూర్చుంది, ఆమె తోడుకోడలు అవుతుంది. ఆమె భర్తకు వచ్చేసి పాపము జారి పడింటే మక్కిలేకి కాలు ఇరిగింది, ఆపరేషన్ చేయాలన్నారు. ఆ రోజే మేము హాస్పిటల్ పోయిన రోజే మాతో వేరే వాళ్ళంటే ఇంకా అవ్వ నేను పోయేసి అట్లే మాట్లాడించుకొని వచ్చినాము. మేము వాళ్ళు ఒకే ఇంటి పేరు గల వాళ్ళము. ఇంకా అవ్వ ఆమె ఇద్దరు తోడుకోడళ్ళు కదా, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు వాళ్ళ పిల్లల గురించి వీళ్ళ పిల్లల గురించి, ఇద్దరు కష్ట సుఖాలన్నీ మాట్లాడుకుంటున్నారు. ఇంకా నేను సైలెంట్గా ఒక గంట సేపు సైలెంట్గా కూర్చున్నాను. ఇంక ఈ విధంగా ఇంక ఇంటికి వచ్చినాక మరి గిన్నెలన్నీ ఎత్తిపెట్టేసుకున్నాను. ఎత్తిపెట్టేసుకొని భోంచేసుకొని కొన్ని చిన్న చిన్న పనులన్నీ చేసుకొని పొడిగానే ఆర్డర్ ఉంటే పొడి ఆర్డర్ ఉంటే అవి చేసేసినాను. ఇంక మరి సాయంత్రం వేళలో 4:30 కాడ వచ్చేసి ఇంకెందుకు గిన్నెలు ఎక్కువ ఉండవు కదా అప్పుడు వచ్చేసేసి ఇవన్నీ పైన అక్కడ సర్దుకుంటా కదా, కిచెన్లోనే పెడతాను. ఇవి ఎప్పుడో ఒకరోజు వాడేది. ఇప్పుడు నేను అది దీపాంతి చూపిస్తానని ఆ దీపం కుంది వచ్చేసేసి రెండు జతగా తెచ్చుకున్నాను డైలీ దీపారాధన కానీ. తెచ్చుకుంటేనే ఒకటి ఇరిగిపోయింది. ఇప్పుడు నేను మధ్యలో పెట్టి చూపిస్తున్నా, అక్కడ ఖచ్చితంగా ఇరిగిపోయింది. ఇంకా మనం ఏం చేయలేము, ఒక్కటే ఉంది. ఎప్పుడన్నా ఒకరోజు అది కానీ పెట్టుకుంటాను. ఇవన్నీ ఎప్పుడన్నా పూజలప్పుడు వాడేటివి. ఇంకా అప్పుడప్పుడు దుమ్ము ఉంటుంది సంక్రాంతి క్లీనింగ్లో, ఇది కానీ ఒక భాగంగా క్లీన్ చేసేస్తాను. బాగా అసలు బాగా తోమేసేసి డ్రై క్లాత్ తీసుకొని తుడిస్తేనా బాగా తల తల మెరుస్తుంది వంటింట్లోకే, బాగా తల తల అని మెరుస్తుంది. ఇత్తడి సామాన్లు కానీ, బాగా స్టీల్ సామాన్లు కానీ, రాగి సామాన్లు కానీ తోమి పెట్టినామంటేనా చాలా బాగా మెరుస్తాయి. ఇంక మరి శివ దర్శనానికి కానీ సాయంత్రం వేళలో వెళ్ళినాను. శివయ్య అనుగ్రహం మన అందరిపైన ఉండాల. మరొక వీడియోలో కలుద్దాం.